ఐ-బొమ్మ రవి కేసు విషయంలో సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి. నిందితుడి కింద దాదాపుగా ఇరవై మంది టీం పనిచేస్తున్నట్లు సైబర్ క్రైమ్ పోలీసులు గుర్తించారు. వీరంతా క్వాలిటీ కంటెంట్ పోస్ట్ చేయడానికి, వ్యూవర్స్ ను పెంచుకోవడానికి ప్రత్యేకంగా పనిచేస్తున్నారు. రెండో రోజు విచారణలో ఏజెంట్లు, గేమింగ్ యాప్ల నిర్వాహకులతో ఉన్న లింకులపై పోలీసులు ఆరా తీశారు. తమిళ్, హిందీ వెబ్సైట్ల నుంచి సినిమాలు కొనుగోలు చేసినట్లు తెలిపారు. మూవీ రూల్స్ వెబ్సైట్లను క్రిప్టో కరెన్సీ ద్వారా డబ్బు పంపినట్లు ఆధారాలు లభించాయన్నారు. బెట్టింగ్ యాప్ల ద్వారా వచ్చిన డబ్బుతోనే సినిమాలు కొనుగోలు చేస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ఫిలిం కరెస్పాండెంట్ రాణి ఫోన్ ద్వారా అందిస్తారు. Rani,
Sasirekha, మనం చూసుకున్నట్లయితే ఈ ఐబొమ్మ నిందితుడు ఎవరైతే ఉన్నారో రవి వెనకాల భారీ నెట్వర్క్ ఉందన్నట్లుగానే ముందు నుంచి ఊహించిన విషయమే. అయితే ఈ నెట్వర్క్ ఎంతవరకు ఉండుండొచ్చు, ఎక్కడి నుంచి ఏ ఏరియాస్ లో నుంచి ఈ నెట్వర్క్ ని ఆపరేట్ చేస్తున్నారు అనే కోణాల్లో కూడా నిన్న విచారణలో పోలీసులు వెలికి తీసిన వెలికి తీసే ప్రయత్నం కూడా చేశారు. అయితే ఈ విచారణలోనే సంచలన విషయాలు అయితే బయటకు వచ్చాయని చెప్పాలి. అంటే ఏకంగా ఐబొమ్మ రవి ఒక్కడి కిందే ఒక ఇరవై మంది టీం అయితే ఉన్నట్లుగా కూడా పోలీసులు గుర్తించినట్లుగా తెలుస్తుంది. ఈ ఇరవై మందితో ఈ కంటెంట్ పోస్ట్ చేస్తున్నాడు ఈ ఐబొమ్మ రవి. అయితే వ్యూవర్స్ ని పెంచుకోవడానికి వేరే వేరే సైట్ల నుంచి, అటు తమిళ వెబ్సైట్లు కావచ్చు, ఇటు తెలుగు వెబ్సైట్ల నుంచి కావచ్చు, కంటెంట్ అయితే కొనుగోలు చేసి దాన్ని ఎడిట్ చేసి, అంటే మంచి క్వాలిటీతో ఎడిట్ చేసి ఆ దాన్ని పోస్ట్ చేయడం కూడా జరుగుతున్నట్లుగా కూడా పోలీసులు గుర్తించారు. అయితే వీళ్ళని వీళ్ళ కోసం ప్రత్యేకంగా ఒక టీమ్ ని మెయింటైన్ చేస్తున్నాడు. వాళ్ళకి జీతాలు ఇవ్వడం కావచ్చు, ఈ బెట్టింగ్ యాప్స్ ద్వారా వచ్చే డబ్బుని ఇలా ఖర్చు పెట్టడం కూడా అతను చేస్తున్నట్లుగా కూడా వెల్లడైంది. అయితే ఈ రెండో రోజు విచారణలో, నిన్న రెండో రోజు కావడంతో ఈ కీలక విషయాలన్నీ కూడా సైబర్ క్రైమ్ పోలీసులు రాబట్టారు. అయితే ఏజెంట్లు, గేమింగ్ యాప్స్ నిర్వాహకులతో ఉన్న కొన్ని లింకుల పైన కూడా ఆరా తీసినట్లుగా కూడా తెలుస్తుంది. అంటే ఎక్కువగా మనం చూసుకున్నట్లయితే ఈ ఎవరైతే ఐబొమ్మ రవి ఉన్నాడో అటు కంటెంట్ పోస్ట్ చేస్తూనే ఆ కంటెంట్ ద్వారా ఇటు బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ కూడా చేస్తూ వచ్చాడు. కాబట్టి ఆ వాటి ద్వారా అసలు ఎలా సంపాదించాడు, వాటి నుంచి ట్రాన్సాక్షన్స్ ఎలా జరిగాయి అనే కోణంలో కూడా ఈ రోజు విచారించే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే సినిమాలు సప్లై చేస్తూ సహకరిస్తున్న వారు, ఇప్పుడు కొన్ని వెబ్సైట్లు మనం ఏదైతే తమిళ అలాగే తెలుగు వెబ్సైట్లు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి కొనుగోలు చేస్తున్నాడు కాబట్టి ఆ వెబ్సైట్లు ఏంటి, వాటి కింద వాటి వెనకాల నెట్వర్క్ ఏంటి అనే కోణంలో కూడా పోలీసులు విచారించినట్లుగా కూడా తెలుస్తుంది. ఇటు మూవీ రూల్స్ వెబ్సైట్ కూడా ఎప్పటి నుంచో ఉంది. మూవీ రూల్స్ వెబ్సైట్ మనం చూసుకున్నట్లయితే ఏకంగా థియేటర్ ప్రింట్ కూడా వాళ్ళ దగ్గర ఉంటుంది. కాబట్టి ఈ థియేటర్ ప్రింట్ లో కూడా వాళ్ళు ఈ ఐబొమ్మకి అమ్మడం, దీన్ని ఎడిట్ చేయడము, అలాగే ఈ ఎడిట్ చేసిన దాని పట్ల కూడా వాళ్ళు కొన్ని అంటే ఎడిట్ చేసిన తర్వాత ఫ్రెష్ కంటెంట్ అయితే వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి వీటన్నిటి మీద కూడా పోలీసులు ఆరా తీసే ప్రయత్నం అయితే చేస్తున్నట్లుగా తెలుస్తుంది. అయితే ఈ డబ్బుని ఎలా అయితే పంపించాడు సినిమాలు కొనే టైంలో అయితే క్రిప్టో కరెన్సీ ద్వారా అయితే పంపించినట్లుగా కూడా పోలీసులకి కొన్ని ఆధారాలు కూడా లభించినట్లు తెలుస్తుంది. కాబట్టి ఈ బెట్టింగ్ యాప్స్ ఎవరు నిర్వహిస్తున్నారు, వీళ్ళకి ఎవరు సహకరిస్తున్నారు అనే కోణంలో కూడా ఈ రోజు విచారించే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. Sasirekha.
okay right, thanks for the updates.